దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల్లో ఎట్టి పరిస్థితుల్లో సర్వే చేయరాదని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రార్థనా స్థలాల చట్టంపై 2 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రాన్ని కోరింది.
ప్రార్థనా స్థలాల చట్టంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశంలోని అన్ని ప్రార్థనా స్థలాల్లో వెంటనే సర్వేలు నిలిపివేయాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.
ప్రభువైన యేసు Kreesthu వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికి కూడా నా యొక్క శుభాలు తెలియచేసుకుంటున్నానండి. ఈ వీడియో సంథింగ్ స్పెషల్. నేను మరి టాప్ మీదకి వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈ విషయాలు అయితే ఈ విషయాలు మాత్రం చాలా ఇంపార్టెంట్ విషయాలండి. ఖచ్చితంగా మీరంతా కూడా వినాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మైనార్టీ వాళ్ళంతా కూడా సంతోషించదగినటువంటి ఒక చక్కటి తీర్పు అనేటువంటిది సుప్రీంకోర్టు నుంచి వెలువడినట్లుగా ఈరోజు నాకు చేరినటువంటి ఒక వార్తా కథనం. ఇది వెంటనే మీ అందరి దగ్గరికి తేవాలని నేను ఆశపడుతున్నానండి. నేను చాలా టైర్డ్ అయి ఉన్నాను. ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యి వచ్చాను. ఆ యొక్క మ్యారేజ్ కార్యక్రమంలో గుంటూరులో జరిగింది. మా యొక్క సహోదరి అంజు గారు, ఆవిడ అమెరికాలో ఉంటారు. వాళ్ళ కుమార్తె వివాహం అనేటువంటిది గుంటూరులోనే వాళ్ళు చేయటం జరిగింది. జస్ట్ ఇప్పుడు అక్కడ నుంచి నేను రావడం జరిగిందండి. అట్లాగే అక్కడ మన వాళ్ళు క్రైస్తవ ఛానల్స్కు సంబంధించి సోదరులు జాన్ బెన్ని లింగం గారు, అట్లాగే మరి మా ప్రియ సోదరులు పీటర్ పుట్ట గారు, అట్లాగే మరి సాంబశివరావు గారు, అట్లాగే హనీ జాన్సన్ గారు, ఇంకా అక్కడ Kumar brother and also Kranti brother, ఇంకా అక్కడ విజయవాడకు సంబంధించి ప్రభుదాస్ బ్రదర్, ఇంకా అక్కడ తర్వాత ఇంకా హైదరాబాద్ నుంచి మరి అనిల్ బ్రదర్ కూడా వస్తున్నారని చెప్పారండి. అయితే నేను చూడలేదు, ఆయన కాస్త లేట్ అయినట్టున్నారు. ఇట్లా మన సోదరులు వచ్చారండి. నేను వాళ్ళతో కలిసి నేనే ఒక చిన్న సెల్ఫీ కూడా దిగాను. వీలైతే అది మీకు ప్లే చేసి చూపిస్తాను, మీరందరూ సంతోషిస్తారని. సరే, ఆ మధ్యకాలంలో ఏదో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. టీ కప్లో తుఫాన్ లాంటివే, ఇది గుర్తుంచుకోండి. వీలైతే నేను వాళ్ళతో కలిసి సోదరులతో సెల్ఫీ దిగానండి. ఆ సెల్ఫీ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను, ఒక చిన్న బిట్టు.
పైకి లేపన్నా.
ఇంకా పైకి లేపు. అది నువ్వు పెట్టు మళ్ళా పైకి లేపు. అది
ఏదో మొత్తానికి పెద్ద ప్లాన్ ఉంది, నాకు అర్థం కావట్లేదు ఇదంతా.
యూట్యూబ్ లో పెడతారు, ఏం లేదు. జాన్ బెన్నీలింగం గారి సారథ్యంలో, అదే జాన్ బెన్నీలింగం గారి సారథ్యం, అదే చెప్తున్నాం.
ఏదో ప్లాన్ ఉంది, అర్థం కావట్లేదు.
జాన్ బెన్నీలింగం గారి సారథ్యంలోని ఆడియో ఫంక్షన్,
ఎవడికి పగిలిపోద్ది మరి అర్థం కావట్లా. అది.
ఆడియో ఫంక్షన్ త్రిమూర్తులు జాన్లు పెడతారు.
సినిమా థియేటర్లో ఉన్న క్రైస్తవ యూట్యూబర్లు.
అది త్రిమూర్తులు జాన్లు అంటే అది బాగుంది, ఇది సూపర్. లైవ్ ఇచ్చేస్తాను, లాభం లేదు.
రైట్, చక్కగా మరి పెండ్లి కుమార్తె తరపుగా మేమందరం కూడా అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అమూల్య దేవుని బిడ్డ, అంజు సోదరి, అట్లాగే దాస్ బ్రదర్ వారి ఏకైక కుమార్తె వివాహం చక్కగా చాలా దీవెనకరంగా జరిగింది. ఆ భోజనాలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా చక్కగా ఎంజాయ్ చేశాం. మరి పాస్టమ్ గారు నేను కూడా మా ఫ్యామిలీ నుండి వెళ్ళటం జరిగింది. ఎందుకంటే వారు మా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉంటారు. ఇప్పుడు కాదండి, ఛానల్ నుంచి వారి పరిచయం. సో టోటల్గా అయితే ఈ వార్తా కథ నేను మార్నింగే విన్నాను, కానీ ఈ మార్నింగ్ నేను వీడియో చేయడానికి నాకు టైం కుదరలేదండి. అందువల్ల నేను ఇంటికి రాగానే వెంటనే కొంచెం టైడీగా ఉన్నా కూడా ఈ విషయాలు మీకు వెంటనే మీకు చెప్పాలన్నటువంటి ఆశతో నేను ఈ పోస్ట్ మీ దగ్గరికి వెంటనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక విషయాల్లోకి వస్తే మనం మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఇస్లాం సోదరులకు కానీ మన క్రైస్తవ సోదరులకు కానీ చాలా సంతోషకరమైనటువంటి ఒక శుభవర్తమానాన్ని మీకు తెస్తున్నాను. ఈ క్రిస్మస్ పండుగ సీజన్లో మరి పరలోకం నుంచి దేవదూతలు వచ్చి ఆ క్రిస్మస్ సందేశాన్ని అందించినప్పుడు ఆ గొర్రెల కాపరులతో ఏం చెప్పారంటే, మరి లోకమంతటికీ కలగబోయే సంతోషకరమైనటువంటి సంగతి మీకు తెలియజేస్తున్నాము, అందరికీ మీరు చాటి చెప్పండి అని దూతలు చెప్పినట్లుగా ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ముందు మొట్టమొదటిగా నా దగ్గరికే రావడం జరిగింది, నేనే చూడటం జరిగింది. దీని మీద చిన్న క్లారిటీ కొరకు మన సోదరుడు మల్లికార్జునరావు గారు బ్రదర్కి కూడా ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఓకే రైట్. ఎనీవే, విషయం ఏంటంటే కొంతకాలం క్రితం కొన్ని నెలలు లేకపోతే 1-2 సంవత్సరాలనండి, అశ్విని కుమార్ ఉపాధ్యాయ ఈ పేరు విన్నారా?
इलाहाबाद हाईकोर्ट के जस्टिस शेखर कुमार यादव को हटाने की मांग हो रही है और ये मांग कौन कर रहा है?
బహుశా మీరు కొంతమంది వినుంటారని నేను అనుకుంటున్నాను. కొంతమందికి మీకు తెలుసండి, మీలో కొంతమందికి తెలిస్తే నేను భావిస్తున్నాను. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే వినండి. ఈ వ్యక్తి కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు, అంటే మైనార్టీ వర్గాలకు వ్యతిరేకంగా. ఓకే, అర్థమైందా? మైనార్టీ వర్గాలకు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు.
ఓకే, ఇది సుప్రీంకోర్టులో అది కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా అలాగన వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ వచ్చింది. గతంలో అతను కోర్టుకు వేసినప్పుడల్లా, కోర్టు డేట్ ఇచ్చినప్పుడల్లా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, క్రైస్తవుల మీద కష్టకాలం రాబోతుంది అంటూ నేను పోస్టుల మీద పోస్టులు పెట్టడం జరిగింది. అట్లాగే మల్లికార్జునరావు సోదరుడు కూడా మీకు తెలుసు కదండి, గాడ్స్ వే మిషన్ అనేటువంటి వర్క్ చేస్తాడు సోదరుడు, చాలా కష్టపడి మంచిగా దేవుని పనిచేస్తాడు. ఆ సోదరుడు కూడా అక్కడ ఉన్నటువంటి విషయాలను సేకరించి ఆ ఢిల్లీకి వెళ్ళి అక్కడ అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనేటువంటి వ్యక్తితో కూడా మాట్లాడిన వీడియోలు కూడా మీకు పెట్టాం.
के कार्यक्रम में विश्व हिंदू परिषद, जो हिंदुओं का सबसे बड़ा संगठन कहलाता है, जो हिंदू हित के लिए काम करता है, और सुप्रीम कोर्ट की
ఓకే, అయితే ఇక్కడ విషయం ఏంటంటే మరి సుప్రీంకోర్టు ఒక విషయాన్ని రిలీజ్ చేసిందండి. ఒక విధంగా ఏంటంటే అశ్విని కుమార్ ఉపాధ్యాయ అన్న ఆ వ్యక్తికి ఆ చెంప చెల్లుమనిపించేలాగా ఒక విధంగా దాదాపు ఆల్మోస్ట్ కొట్టివేశారు అన్నట్లే అయిపోయింది. ఎందుకనంటే వెంటనే మసీదుల మీద కానీ చర్చిస్ మీద కానీ ఏ అయినా జరుగుతూ ఉంటే, ఎంక్వైరీలు జరుగుతూ ఉంటే అట్లాంటి వాటిని వెంటనే నిలిపేయండి. ఎందుకంటే మనకు తెలుసండి, ఈ మధ్యకాలంలో మసీదుల మీద వాటి మీద స్టే తెచ్చేసి వాటిని పడగొట్టే ప్రయత్నాలు చేస్తూ లేదా జరగనీయకుండా ఆటంకం పెడుతూ ఇస్లాం సోదరులకు చాలా కష్టాలు తెచ్చి పెడుతున్నారు కొంతమంది. సో కేసులు నడుస్తున్నాయి. అందుకని సుప్రీంకోర్టు దేశంలో ఉన్న ప్రతి అన్నింటికి సంబంధించి వాళ్ళు ఒక స్టే ఆర్డర్ పాస్ చేశారండి. దాని వివరాలు మీకు చదివి వినిపిస్తాను, మీరు చక్కగా వినండి, మీరు సంతోషిస్తారు. అశ్విని కుమార్ ఉపాధ్యాయ వేసినటువంటి పిటిషన్ కూడా పరిశీలించేశారు. అయితే వాళ్ళంతా కూడా ఈ హిందూ సమాజానికి సంబంధించిన వాళ్ళంతా కూడా గగ్గోలు పెట్టి ఆ లాయర్లు వీళ్ళంతా కూడా లేదు మీరు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు, కాస్త మాకు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి అన్నప్పటికీ కూడా ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజున ఆ యొక్క వార్తా కథనాన్ని వెలువరచడం అన్నది మరి చాలా సంతోషం అండి. అంటే ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ ఏమిటండి, క్రైస్తవులుగా మారటానికి మారితే రిజర్వేషన్ తీసేయాలి, ఇట్లాగిన రకరకాల ఆ విషయాలతో ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనేటువంటి వ్యక్తి కోర్టులో వేయటం పిటిషన్ జరిగిందండి. దీని మీద కొన్ని సంవత్సరాలుగా వాదోపవాదాలు జరుగుతూ వచ్చాయి. చాలామంది కన్నీటితో మీరు ప్రార్థన చేశారు, మీ అందరి ప్రార్థనలు ఫలించాయి అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా. ఆ వార్తా కథనాన్ని మీకు TV9లో కూడా వచ్చింది. అట్లాగే ఒక వార్తా కథనం కూడా మీకు చదివి వినిపిస్తాను. నేను ముందుగా ఆ TV9లో ప్రసారమైనటువంటి ఆ కథనం మీకు వినిపిస్తానండి. అది చిన్న క్లిప్పే. ఆ తర్వాత సవివరంగా చక్కగా నేను వార్తా కథనం చదివి వినిపిస్తాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా share చేయండి. ఇది మనందరం కూడా సంతోషించదగినటువంటి విషయం. మతోన్మాదులకు దేవుడు చెంపపెట్టున ఏదంటారు కదా, మతోన్మాదుల యొక్క ఆశలను నిరాశ అయిపోయింది, ఆ దేవుడు యాక్షన్ తీసుకున్నట్టు అయిపోయింది. సో నాకు చాలా సంతోషం అయిపోయింది. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా అందరూ వినాలి, share చేయాలి.
దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల్లో ఎట్టి పరిస్థితుల్లో సర్వే చేయరాదని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రార్థనా స్థలాల చట్టంపై 2 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రాన్ని కోరింది. కింది కోర్టులు కూడా ప్రార్థనా స్థలాల్లో సర్వేకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వరాదని సుప్రీంకోర్టు ఆదేశించింది.
ప్రార్థనా స్థలాల చట్టంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశంలోని అన్ని ప్రార్థనా స్థలాల్లో వెంటనే సర్వేలు నిలిపివేయాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.
Glory to Jesus.
అంతేకాకుండా ఆలయాలు, మసీదుల్లో సర్వేపై ఎలాంటి కొత్త కేసులను విచారణకు స్వీకరించరాదని దేశంలోని అన్ని కోర్టులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Thank you Jesus.
1991 ప్రార్థనా స్థలాల చట్టంపై సుప్రీంకోర్టులో కీలక వాదనలు జరిగాయి. Chief justice Sanjiv Khanna, justice Sanjay Kumar, KV విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ఈ కేసుపై విచారణ జరిపింది. మతపరమైన అంశాల్లో ఆదేశాలు నిలిపివేయాలని కోర్టు ఆదేశించింది. ప్రార్థనా స్థలాలపై ఉన్న పెండింగ్ కేసుల విషయంలో కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కోర్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలను హిందువుల తరపున వాదిస్తున్న అనేక మంది లాయర్లు వ్యతిరేకించారు. తమ వాదనలు వినకుండా ఆదేశాలు ఇవ్వొద్దు అని కోరారు. ప్రార్థనా స్థలాల అంశంపై 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల్లో
Chief justice Sanjiv Khanna, justice Sanjay Kumar, KV విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ఈ కేసుపై విచారణ జరిపింది. మతపరమైన అంశాల్లో ఆదేశాలు నిలిపివేయాలని కోర్టు ఆదేశించింది. ప్రార్థనా స్థలాలపై ఉన్న పెండింగ్ కేసుల విషయంలో కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కోర్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలను హిందువుల తరపున వాదిస్తున్న అనేక మంది లాయర్లు వ్యతిరేకించారు. తమ వాదనలు వినకుండా ఆదేశాలు ఇవ్వొద్దు అని కోరారు. ప్రార్థనా స్థలాల అంశంపై 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Yes,
ఇలాంటి కేసుల్లో పార్టీలుగా ఉన్న వాళ్లకు మరో 4 వారాల అదనపు సమయాన్ని సుప్రీంకోర్టు కేటాయించింది. అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన పిటిషన్ పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ప్రార్థనా స్థలాల చట్టంలోని 2, 3, 4 సెక్షన్లు తొలగించాలని అశ్విని ఉపాధ్యాయ పిటిషన్ వేశారు.
విన్నారు కదండి. దాన్ని నేను ఇంకా అర్థవంతంగా ఆ వార్తా కథనాన్ని చదివి మీకు వినిపిస్తా, ఓకేనా? ఇది హడావిడిగా షార్ట్ న్యూస్గా చెప్పారు, నేను మీకు దాన్ని చదివి వివరంగా వినిపిస్తాను, వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ న్యూస్ బిగ్ టీవీ వాళ్ళు ప్రచురించారండి. ఇది ఈరోజు వార్తా కథనమేనండి. ఈరోజు ఉదయం వచ్చినటువంటి వార్తా కథనమేనండి. ఇది చాలా విలువైనటువంటి అంశం ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్స్క్లూజివ్గా నేను మీకు దీన్ని మీకు పరిచయం చేస్తాను మన క్రైస్తవ సమాజానికి, క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి. ఇంతవరకు మన క్రైస్తవ channel ఎక్కడ కూడా ఈ వార్తా కథనం రాలేదండి. ఈ వార్తా కథనం ముందుగా నా దృష్టికి వచ్చి అది మీ దృష్టికి తేవడం అన్నది నాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉండింది. Right. Place of worship act కొంతకాలంగా దేశవ్యాప్తంగా నడుస్తున్న టెంపుల్ రన్కు సుప్రీం బ్రేక్ వేసింది. అయోధ్య రామాలయం తర్వాత దేశంలో పలు మసీదులు కూడా హిందూ దేవాలయాలపై కట్టారంటూ ఇటీవల పిటిషన్లు పోటెత్తాయి. ఇది ఒక ముఖ్యమైన అంశం అండి. ఇప్పుడు మీకు క్లీన్గా అర్థమైంది కదా. అంటే హిందూ దేవాలయాలు ఎక్కడైతే ముస్లిం ముస్లింకు సంబంధించినటువంటి టెంపుల్స్ లేక మసీదులు ఎక్కడైతే ఉన్నాయో వాటి కింద ఖచ్చితంగా దేవాలయాలు కూల్చి వీటిని కట్టారు అని పిటిషన్స్ పోటెత్తినాయంట దేశవ్యాప్తంగా. ఇది చాలా దుర్మార్గంగా అనిపిస్తుందండి విషయం అయితే. ఢిల్లీ, మధుర, కాశీ, సంబాల్ ఇలా ప్రాచీన కట్టడాల చరిత్ర అంతా కోర్టుల ముందు క్యూ కట్టాయి. అంటే ఆ మసీదులను మీరు తవ్వండి, మా దేవాలయాలను కూర్చి వీళ్ళు కట్టారు అంటూ పిటిషన్లు వేయటం గమనార్హం. ఏమండి, మొన్నటిదాకా ముఖ్యంగా చర్చిలపై పడి ఏడ్చి ఏడ్చి ఏడ్చారు, ఇప్పుడేమన్నా మళ్ళా మసీదులపై పడ్డారు. ఇది చాలా దురదృష్టకరం. ఈ సమయంలో ముస్లింలు క్రైస్తవులు ఏకం కావాల్సినటువంటి సమయం అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే తప్పుగా భావించకండి, అందరం ఒకటే. బట్ హిందువులు ఇక్కడ అన్యాయం చేస్తున్నారు కనుక ఈ పిలుపు నేను ఇస్తా ఉన్నాను. ఇకపోతే ఇలా ప్రాచీన కట్టడాల చరిత్ర అంతా కోర్టుల ముందు క్యూ కట్టాయండి. ఇక సర్వేలు చేయండి అంటూ స్థానిక కోర్టులు కూడా ఆదేశాలు పాస్ చేశాయి. దీనితో ఒక వర్గం సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో అత్యున్నత న్యాయస్థానం సంచలన ఆర్డర్ జారీ చేసింది. కాశీ, మధుర, ఇతరత్రా కేసుల్లో భారీ ట్విస్ట్ ఇచ్చింది. ఇంతకీ సుప్రీం ఆర్డర్ చెప్పింది ఏంటి, దీనిపై రెండు వైపుల వర్గాలు ఏమంటున్నాయి అన్నది విందాం. దేవాలయాలు, మసీదుల్లో సర్వేలు చేపట్టొద్దన్న సుప్రీంకోర్టు. శతాబ్దాల చరిత్ర, దశాబ్దాల వివాదాలు. శతాబ్దాల చరిత్ర, ఓకే, దశాబ్దాల వివాదాలు. చరిత్రను తవ్వి తీసి వివాదాలను పరిష్కరించాలనే ప్రయత్నాలు ఇటీవల కాలంలో మరింత పెరిగాయి. ఓకే, అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాత కాశీ, మధుర, సంబాల్, ఢిల్లీ, లక్నో ఇలా దేశవ్యాప్తంగా ఉన్న ప్రాచీన ప్రార్థనా స్థలాలలో వ్యవహారంలో చారిత్రక వివాదాలన్నీ కోర్టు మెట్లెక్కాయి. భారత పురావస్తు శాఖ కింద ఉన్న మసీదుల్లోనూ సర్వేలు నిర్వహించాలని స్థానిక కోర్టులు ఆదేశాలు ఇచ్చాయి. ఇది చాలా దారుణంగా కనిపిస్తుందండి. దీనితో ఇటీవల సంబాల్ మసీదులో సర్వే నిర్వహించే క్రమంలో హింస చెలరేగింది. నలుగురు ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు సంచలన ఆర్డర్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల్లో నిర్వహిస్తున్న సర్వేలకు సంబంధించి దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఏ రాష్ట్రంలోనూ దేవాలయాలు, మసీదుల్లో సర్వేలు చేపట్టరాదని స్పష్టం చేసింది. ఓకే, తర్వాత ఇంకా సుప్రీంకోర్టు ఏమని ఉత్తర్వులు జారీ చేసిందండి? ఏ రాష్ట్రంలోనైనా సరే మన దేశానికి సంబంధించి ఏ కోర్టు అయినా ప్రార్థనా స్థలాల చట్టానికి సంబంధించిన పిటిషన్లను తీసుకోవద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి పాయింట్.
ఈ నేపథ్యంలోనే తదుపరి విచారణకు 4 వారాలు వాయిదా వేస్తున్నట్లుగా ఉత్తర్వులు వెలువరించింది. సరే, ఇదొక సంఘటన అండి. ఇకపోతే 1991 నాటి ప్రార్థనా స్థలాల చట్టానికి సంబంధించి బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు డిసెంబర్ 12న ఆ విచారణ చేపట్టింది. సుబ్రహ్మణ్య స్వామితో పాటు వివిధ పార్టీల నాయకులు జితేంద్ర అహ్వాద్, శరద్ పవార్, మనోజ్ కుమార్ జూ సహా పలువురు నేతలు కూడా వేరువేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వాటన్నింటినీ కలిపి విచారణ జరిపిన Supreme Court Chief Justice Sanjiv Khanna, Justice Sanjay Kumar, Justice KV విశ్వనాథ్లతో కూడిన స్పెషల్ బెంచ్ ఆ సర్వే సంబంధిత అంశాలపై 4 వారాల్లోగా సమాధానం ఇవ్వాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ఆదేశించింది. చాలా బాగుందండి ఈ అంశం కూడా. ఈ కేసు విచారణ సందర్భంగా దేశంలోని అన్ని రాష్ట్రాల హైకోర్టులు, జిల్లా కోర్టులకు సుప్రీంకోర్టు కీలక ఆర్డర్ జారీ చేసింది. ప్రార్థనా స్థలాల్లో సర్వేలకు సంబంధించి పెండింగ్లో ఉన్న కేసుల్లో ఎటువంటి తీర్పులు, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే జ్ఞానవాపి, మథుర, షాహీ ఈద్గా, సంభాల్ మసీద్ కేసుల్లో విచారణ, సర్వేలకు సంబంధించిన విషయాలను సుప్రీంకోర్టు ప్రస్తావించింది. ప్రార్థనా స్థలాల్లో సర్వేకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తన స్పందనను తెలియజేసేంత వరకు దీనిపై ఎలాంటి ఉత్తర్వులు కానీ నిర్ణయం కానీ తీసుకోలేమని సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం వెల్లడించింది. చాలా గ్రేట్ అండి. ఇక్కడ ఇప్పుడు క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి మరొక అంశం ప్రస్తావించబడుతుంది, వినండి. అశ్విని కుమార్ ఉపాధ్యాయ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ. ఈ అంశం సుప్రీం ఇచ్చిన తాజా ఆదేశాలను హిందువుల తరపున వాదిస్తున్న అనేక మంది లాయర్లు వ్యతిరేకించారు. ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ అన్నటువంటి వ్యక్తి ప్రత్యేకించి చర్చిల మీద వేశాడండి. కన్వర్టెడ్ వీళ్ళు బలవంతంగా కన్వర్ట్ చేస్తున్నారని, బలవంతంగా బాప్తీసాలు ఇస్తున్నారని, వాళ్ళని ప్రలోభ పెట్టి డబ్బులు ఇచ్చి మత మార్పిడులు చేస్తున్నారని, ఇలాంటి మత మార్పిడి బిల్లు దేశమంతా పెట్టాలని ఈయన చాలా ఉత్సాహపడిపోతూ, ఈయన పెద్ద లాయర్ అండి, ఫేమస్ అయిన లాయరు, ఢిల్లీలోనే ఉంటాడు. కనుక ఈయన భయంకరమైనటువంటి ఒక మతోన్మాది అని చెప్పాలి ఈ లాయర్ గారు. ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ కోర్టు కేసు వేసినటువంటి, పిటిషన్ వేసినటువంటి ఈ వ్యక్తి పేరు. సో ఇతని కేసును కూడా పరిశీలన చేయటం జరిగింది. ఇది ఇక్కడ ఒక గొప్ప విషయం. దీనికోసం మనం గతంలో ప్రార్థన మీద ప్రార్థన చేసాం. ప్రభువా మరి మీరు ఆలకించండి, మరి దేశంలో ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది రాకూడదు నాయన, అశ్విని కుమార్ వేసినటువంటి ఆ ఫీల్ కొట్టివేయబడాలి, ధర్మాసనం దృష్టిలోకి అది వెళ్ళాలి, మంచిగా తీర్పు రావాలి అని మీరందరూ కూడా కొన్నాళ్ళ క్రితం ఏడ్చి ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేసినటువంటి వాళ్ళు మీలో ఉన్నారు నాకు తెలుసు. కనుక మనందరికీ సంతోషం కలిగించేటువంటి ఒక చిన్న విషయం ఇది. అయితే ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు అక్కడ ఉన్నటువంటి ఇంకా కొంతమంది హైందవ లాయర్లు పాపం వాళ్ళు ఏడుపులు మొత్తుగోళ్ళు అయిపోయినాయి. ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే, తమ వాదనలు వినకుండా ఆదేశాలు ఇవ్వద్దని వీళ్ళు కోరుతున్నారంట. అయితే ఇలాంటి కేసుల్లో పార్టీలుగా ఉన్న వాళ్ళు మరో 4 వారాలు అదనపు సమయాన్ని సుప్రీంకోర్టు కేటాయించింది. సరే, మీ 4 వారాలు సమయాన్ని కేటాయించినట్లుగా ఇక్కడ చెప్తుందండి. అశ్విని కుమార్ ఉపాధ్యాయ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ప్రార్థనా స్థలాల చట్టంలోని 2, 3, 4 సెక్షన్లను తొలగించాలని అశ్విని ఉపాధ్యాయ పిటిషన్ వేశాడు. మీకు అర్థమైంది కదండి. ఇది కేవలం క్రైస్తవులకు విరోధంగా పనినటువంటి కుట్రండి. ఈ కుట్రలో నాయకుడు ఎవరంటే ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ, అశ్విని ఉపాధ్యాయ అనేటువంటి ఈ వ్యక్తి. ఓకే, ఈ వ్యక్తిని గతంలోనే మన ఛానల్లో మీకు చూపించడం జరిగింది. వీలైతే ఇతను ఎవరో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సుప్రీం ఆదేశాలపై మాట్లాడుతూ హిందువులు చేస్తున్న పోరాటంలో ఇది చాలా చిన్న అడ్డంకి మాత్రమే అంటూ స్పందించారు. ఎవరు? ఈ యొక్క అశ్విని కుమార్ ఉపాధ్యాయ. అంటే వాళ్ళకి ఆటంకం వచ్చింది, అడ్డుబండలాగా తగిలింది సుప్రీంకోర్టు తీర్పు. ఏమండి, ఆ సుప్రీంకోర్టు తీర్పు అనేటువంటిది పాపం మింగుడు పట్ల వీళ్ళకి. అయితే మరోవైపు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ముస్లిం తరపు వర్గాలన్నీ ఆహ్వానించాయి. ఇది ఏ ఒక్క రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాదని, యావత్ దేశంలో శాంతి నెలకొనడానికి ఈ తీర్పు సహకరిస్తుందని అన్నారు. ఏమండి, ముస్లిమ్సే కాదండి, క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ యొక్క తీర్పులను ఆహ్వానిస్తుంది, హర్షిస్తుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా. గత కొన్ని రోజులు మసీదులు, దర్గాలపై వేస్తున్న పిటిషన్లతో దేశవ్యాప్తంగా ఆందోళనలో ఉన్న ముస్లింలకు కాస్త ఊరట కలిగించినట్లయింది. రైట్. సుప్రీంకోర్టు ఆదేశాలు 1991 నాటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని సక్రమంగా అమలు చేసే విధంగా హామీ ఇస్తుందని పేర్కొన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్తా కథనం క్రైస్తవ సమాజానికి. అర్థమైందా? ఈ 1991వ చట్టాన్ని మీదే ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనేటువంటి వ్యక్తి పిటిషన్ వేసి వాటిలో మార్పు చేర్పులు చేయాలి అంటూ తన వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు బలంగా, క్రైస్తవ్యానికి నష్టం కలిగించాలని. అయితే అది యథాతథంగానే కొనసాగుతాయంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువరించింది కోర్టు. అంటే ఒక విధంగా ఆయన వేసిన పిటిషన్ కొట్టివేయబడ్డట్టే. ఆమె దేవునికి స్తోత్రం చెల్లించండి. చక్కగా comment రాయండి మీ సంతోషాన్ని. రైట్, మళ్ళీ చదువుతున్నాను. సుప్రీంకోర్టు ఆదేశాలు 1991 నాటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని సక్రమంగా అమలు చేసే విధంగా హామీ ఇస్తుందని పేర్కొన్నారు. అంటే ఈ చట్టం కొట్టివేసేటువంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఆ దాంట్లో రాజ్యాంగంలో ఏమని రాసిందో, ఏమని సవరణ చేసి ఉంచారో అదే కొనసాగుతుంది తప్ప మీ పిటిషన్లు మేము స్వీకరించం, మీరు కోరినట్టుగా మేము చెయ్యం అని సుప్రీంకోర్టు జవాబు ఇచ్చినట్టు అయ్యింది. ఎవరికి? ఈ అశ్విని కుమార్ ఉపాధ్యాయ వాళ్ళ యొక్క బృందానికి. ఇక 2024 జనవరి 22 రామజన్మభూమి అయోధ్యలో రామ్ లల్లాకు ప్రాణ ప్రతిష్ఠ జరిగిన కొన్ని రోజుల తర్వాత అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవగిరి మహారాజ్ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశంలో ఆక్రమణకు గురైన ఇతర దేవాలయాలను విముక్తి చేయాలనే కోరిక తమకు లేదని, కాశీ మధురలతో కలిపి 3 దేవాలయాలు విడిపిస్తే చాలని అన్నారు. ఏమండి, పాపం వీళ్ళ ఆటలు సాగక సరే అన్ని వద్దులే, మాకు ముఖ్యమైనటువంటి 2-3 ఉన్నాయి, వాటి వరకైనా మాకు కార్యం దాల్చండి, మసీదులు కూల్చండి అంటున్నారు. ఎందుకు కూల్చాలండి? ఇది చాలా అక్రమం కదా, అన్యాయం కదా.
1991 ఏమండి, ఈ ప్రత్యేక నిబంధన ఏం చెప్తుంది? 5 న్యాయమూర్తుల ధర్మాసనం ఏకగ్రీవ అభిప్రాయం ప్రకారం చూస్తే 1947 ఆగస్టు 15 నుండి దేశంలో ఉన్న ప్రార్థనా స్థలాలు ఏవైనా వాటి మతపరమైన స్వభావం అలాగే ఉంటుంది. ఇక వాటిని పరిరక్షించడానికి ప్రార్థనా స్థలాలు మార్చకూడదని పార్లమెంట్ ఏకగ్రీవంగా నిర్ణయించింది. దేవునికి స్తోత్రములు, మహిమ, ఘనతలు కలుగుగాక. ఆమేన్. ఆమేన్ అంటూ comment రాయండి. ఈ నిర్ణయం ఒకనాటి వలస రాజ్యాల పాలనతో సంబంధం లేకుండా అన్ని ప్రార్థనా స్థలాలను సంరక్షిస్తాయనే విశ్వాసాన్ని అందించింది. ఓకే, చివరిగా ఈ మాటలు కూడా వినండి. ఈ చట్టం దేశంలోని ప్రతి పౌరుడితో పాటు రాష్ట్రాలను కూడా ప్రస్తావించింది. భారత రాజ్యాంగ ప్రకారం ప్రార్థనా స్థలాలు చట్టాల ద్వారా దేశానికి వెన్నెముకగా ఉన్న లౌకికవాదం పరిరక్షింపబడుతోంది. లౌకికవాదం, మన దేశం లౌకిక దేశం, లౌకికవాదం పరిరక్షించబడాలి అని సుప్రీంకోర్టు ప్రగాఢ వాంఛ. అర్థమైందా? రైట్. తిరోగమనం అనేది దేశ పునాదులకు నష్టం వాటిల్లా చేస్తుంది కనుక లౌకికవాదంపై నిబద్ధతతో ఉండే విధంగా చట్టాన్ని రూపొందించారు. లౌకికవాదంలో ప్రధాన అంశమైన ప్రాథమిక రాజ్యాంగ సూత్రాలకు భంగం వాటిల్లా చేయకుండా ప్రార్థనా స్థలాల చట్టం లౌకిక విలువలను కాపాడే శాసనపరమైన జోక్యంగా న్యాయమూర్తులు పేర్కొన్నారు. ఇది వార్తా కథనం అండి. టోటల్గా మీరు ఈ విషయాలన్నీ విన్నారు కదా. మసీదులకు సంబంధించి కానీ అలాగే చర్చి స్థలాలకు సంబంధించి కానీ ఎవడు ఎక్కడ సర్వేలు చేయడానికి వీల్లేదు, వాటిని నిలిపేసేయండి అని ఒక ఆర్డర్ వచ్చింది. ఈ మధ్య అక్కడక్కడ మీ చర్చిలు ఎంతమంది ఉన్నారు, మీ చర్చి సభ్యులు ఎంతమంది, డీటెయిల్స్ ఏంటి, ఎప్పుడు స్థాపించారు, బాప్తీసాలు ఇస్తున్నారా లేదా అని ఎంక్వైరీలు అక్కడక్కడ జరుగుతున్నాయండి. కొంతమంది కుట్రపూరితంగా అమాయకులైన పాస్టర్లను భయపెడతాం కూడా జరిగింది ఫోన్లు చేసి. కోర్టు ఏం వెల్లడించింది? సుప్రీంకోర్టు దేశ మొత్తానికి సంబంధించి ఎక్కడ ఇలాంటి సర్వేలు చేపట్టొద్దు, యథాతథంగా ఎక్కడ చర్చిలు ఉన్నాయో, ఎక్కడ మసీదులు ఉన్నాయో, ఎక్కడ దేవాలయాలు ఉన్నాయో యథాతథంగా అవి కొనసాగుతాయి. దీనికి భిన్నంగా ఎవరు కూడా కేసులు వేయొద్దు, ఆ కేసుల్ని చిన్న కింద ఉన్నటువంటి కోర్టులు టేకప్ చేయొద్దు అంటూ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం కింద ఉన్నటువంటి కోర్టులను కూడా హెచ్చరించడం చాలా చాలా హ్యాపీ. ఓకే, టోటల్గా అశ్విని కుమార్ ఉపాధ్యాయ అన్నటువంటి వ్యక్తి యొక్క ఆ యొక్క పిటిషన్ కూడా సుప్రీంకోర్టు చూసిందండి, తన దృష్టికి వచ్చింది, అవన్నీ కూడా చదివారు, ఇది సమంజసంగా లేదని పక్కన పెట్టేశారు. మీకు అర్థమైందా? సో మాకు ఇంకా టైం ఇవ్వండి, ఇంకా మేము ఇంకా ఏదన్నా మేము మాట్లాడతామని వాళ్ళ తరపున మరలా కోరుతున్నారు. ఏ కోరినప్పటికి కూడా టోటల్గా 90%, 100కి 90% క్రైస్తవులకు విజయం వచ్చింది. మసీదులపై చేస్తున్న దాడులను బట్టి ఇస్లాం ముస్లింలకు విజయం వచ్చింది. ఎవరైతే హిందువులను నేను ఇక్కడ కించపరచట్లేదండి, హిందూ సోదరులు చాలా మంచివారు ఉన్నారు. అయితే కొంతమంది మతోన్మాదంగా ప్రవర్తించే వారికి ఇది పిడుగు లాంటి వార్త, మింగుడు పడని వార్త, చెంపపెట్టు లాంటిది, గొడ్డలి పెట్టు లాంటిది.
వారు దీన్ని జీర్ణించుకోలేరు. ఏది ఏమైనా భగవంతుడున్నాడు, పైన దేవుడున్నాడు, ఆయన చూస్తున్నాడు, తగిన సమయంలో ఆయన స్పందిస్తాడని, మన ప్రార్థనలకు జవాబిస్తాడని, దేవుడు యేసయ్య మనకి జవాబిచ్చాడని మీరందరూ కూడా సంతోషంగా ఈ వార్తా కథనాన్ని నలుగురికి చెప్పండి. Thank you. God bless you. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.